10,000 రూపాయలు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు లక్ష్మీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పెన్నబోయిన సూర్యాశ్రీ యాదవ్ గారు రెంటాల వారి జత 2921 అడుగు 8 అంగుళం దూరం లాగి 10,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న క్లాస్ గట్టిగా.
తిరగాలి, ఇటు తిరగాలి.
జాగ్రత్త. క్లాస్ గట్టిగా.
అయిపోయింది కదా.
తీసుకోండి.
ఉంటే ఎద్దుల ముందే తీసుకోండి అయ్యా, ఎద్దుల ముందే తీసుకోండి.
మరప్రోలు చెన్నకేశ్వర రెడ్డి గారు తీసుకోండి. ఏడో బహుమతి గుజ్జుల శ్రీనివాస్ గారు కుమారులు. క్లాస్ గట్టిగా.
ఏడో బహుమతి.
గుజ్జుల శ్రీనివాస్ గారి కుమారులు గంగాధర్ గారు, గోపి గారు. అయ్యా చాలా
రెండు కాకే రెండు ఆయన ఉన్నాడు.
ఈ కింద అయిపోతే ఇంకా పైకి. మొదటి ఉన్నారా? మొదటి
మొదట్లో రెండు కాకే.
ఓకే. రెండు పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు. క్లాస్ చూడాలి. ఏడో బహుమతి గంగాధర్ గారు గోపి గారి చేతుల మీదుగా 5,116 రూపాయలు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న మరపులో చెన్నకేశ్వర గారు పోతురాజుపాలెం, పోతురాజు కొత్తపాలెం గిత్తలు బాపట్ల. క్లాస్ చూడాలి గట్టిగా.
పట్టుకోండి అబ్బాయి క్లాప్స్.
క్లాస్ చూడాలి గట్టిగా. ఓకేనండి. మొదటి బహుమతి ఉన్నారా? ఉన్నారా?
రెండు కాకే.
రెండో బహుమతి.
రెండు ఉన్నాడు ఆగు.
రెండో బహుమతి పోతుల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం పిఎస్ఆర్ గ్రానైట్స్ వారు ఉదయ భాస్కరరావు గారు 40,000 రూపాయలు. ఈ రెండో బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు అమ్మాయి
దాండి దాండి బాబాయ్.
జీసస్ ఆశీస్సులతో అగ్రహారం కోటేష్ గారు నరసరావుపేట.
అవి కాదులే,
రెండో బహుమతి 40,000 రూపాయలు.
మూడో ప్రైజ్ ఇప్పుడు ఉదయం నువ్వు ముందు
కోటేష్ గారు కొంచెం ముందుకు రాయా. కోటేష్ గారు ఉన్నాడు. అగ్రహారం కోటేష్ గారు రెండు. గట్టిగా. లైవ్ వస్తుంది. గట్టిగా. నాలుగు కట్టలు. జాగ్రత్త కోటేష్ గారు. దాతని రైతుల చేతుల మీదుగా సహకరించారు.
వాళ్ళకి.
రైతుల చేతుల మీదుగా బహుమతి దాతలను.
కొద్దిగా ఎద్దులు కనపడేట్టు చూడండి.
సత్కరిస్తున్నారు. ఒకసారి గమనించండి. ఓకేనండి. మూడో బహుమతి సుండూరి బసయ్య గారి జ్ఞాపకార్థం సుండూరి రామయ్య గారు. ఈ మూడో బహుమతి 30,000 రూపాయలు. మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులగడ్డ కొత్తగొల్లపాలెం.
అదే ముగ్గురు కలిసి కండవి మొత్తం వచ్చి చూడు అబ్బాయి.
కండవ తీసుకో. కొద్దిగా ఎడగనండి, ఎప్పుడో తెస్తారు, ముగ్గురు ఉన్నారు.
అందరూ కొంచెం వెనక్కి రావాలి,
ఎద్దులు కనపడేట్టు చూడండి అయ్యా. ఎద్దులు కొద్ది దగ్గర అయ్యండి.
ఎద్దులు కొద్దిగా
ఇప్పుడే కనబడదు.
ఎద్దులు కనపడాలి సీన్ అయ్యా. కొద్దిగా ఎద్దులు కనపడాలా, కొద్దిగా ఎద్దులు కనపడాలి.
అయ్యా, కొద్దిగా ఎద్దు కనబడండి అమ్మా. ఎద్దు టెన్ ఎకరో
ఎద్దులు దగ్గర కానీ అయ్యా.
మూడో బహుమతి 30,000 రూపాయలు.
మీ ఇద్దరు కప్పుకోండి, ముగ్గురు కలిసి కప్పుకోండి. ఏమైంది?
గట్టిగా. ఓకేనండి. నాలుగో బహుమతి పోతలి ప్రవీణ్ కుమార్ గారు, కారంచేడు ప్రవీణ్ కుమార్ గారు.
సరేడా, కొద్దిగా ఎద్దును కొద్ది దగ్గరికనమ్మా, పడతలు కొద్దిగా దగ్గర
ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు కల్లం అనూషారెడ్డి గారు, కల్లం మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం.
దగ్గరగానే ఎద్దును. ఎద్దు దగ్గరగాను సీనా నువ్వులే ఎద్దు దగ్గరగానయ్యా.
నాలుగో బహుమతి పోతుల ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు.
ఇది కప్పు ఉంది,
నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. గట్టిగా.
ఎదిగే సుబ్బారావు ఎటు తిరుగు. ఇస్తాడులే మరి, గబ్బి తప్పుడు ఇస్తాడులే. ఓకే అన్నమ్మా నువ్వు చిన్న.
నాలుగో బహుమతి విలువ 20,000 రూపాయలు.
ఫస్ట్ బాబు వాళ్ళు వచ్చారా?
గట్టిగా రైతుల చేతుల మీదుగా దాతలను సత్కరిస్తున్నారు. మొదటి బహుమతి మీరేనా? ఏలూరి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం గౌరవ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ ఎమ్మెల్యే గారి
ఆ అబ్బాయి కొద్దిగా ఎడంగరండి వాళ్ళ
తరఫున
అందరూ మండి కొద్దిగా ఎడంగరండి అయ్యా.
ఇగో
ఏలూరి సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారు 50,000 రూపాయల బొమ్మతో పాటు 3 రోజుల పాటు భోజనాలు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఏలూరి సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యులు. ఒక్కసారి చప్పట్లు. మొదటి బహుమతి 50,000 రూపాయలు. చెప్పాను కదా, ఒకటి కాదు రెండు కాదు 5 కట్టలని, 5 కట్టలు.
ఆ కాన్సర్ ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఏలేని సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యులు, వారి చేతుల మీదుగా బహుమతులు బహుకరిస్తున్న 50,000 రూపాయలు. అదేవిధంగా 3 రోజుల పాటు భోజనం మొత్తం కూడా ఏర్పాటు చేసిన గౌరవ శాసనసభ్యులకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ జగజ్జనని గంగా భవాని అమ్మవారి ఆశీస్సులు ఎలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఇద్దరు కలిపి కప్పండి.
ఇద్దరు కలిపి
ఇద్దరు కలిపి ఒకటి.
ఇద్దరు కలిపి
తమ్ముడు.
నేను కోరుతూనే ఉన్నా గిత్తలకు సంబంధించిన ఆటో, అశోక్ లేలాండ్ బండి గట్టిగా ఆ ఆటో తాళం అయితే దొరికితే కొంచెం ఇవ్వాలండి.
ఇది చూడన్నా.
గిత్తలకి కడవ కూతురు పెద్దరెడ్డి గారు, సతీష్ భాయ్ గట్టిగా. ఐదో బహుమతిని కొక్కు మహేష్ రెడ్డి గారు, కరపతులు పెద్దిరెడ్డి గారి జత ప్రవేశం చేస్తున్నాయి. ఈ బహుమతి 15,000 రూపాయలు. గట్టిగా
ఇద్దరు ఒప్పుకున్నారులే. ఆహా, అంటే ఈయన ఫ్రెండ్ ఆయన, ఆ ఫ్రెండ్ ఇద్దరు కలిసి తీసుకున్నారు. వీళ్ళిద్దరు కండి. కొట్టు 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 బాబా.
గట్టిగా చప్పట్లు. ఓకేనండి, ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమం వారి మిత్ర బృందం అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు.
అయిపోయింది.
Big claps. ఆటో తాళాలు ఎవరికైనా దొరికితే ఇవ్వాలని తెచ్చి ఆ లైలాండ్ అక్కడ గిత్తలు ఎక్కించే దగ్గర సహకరించాలి. ఆటో తాళాలు ఎవరికైనా దొరికితే తీసుకొచ్చి వాళ్ళని కమిటీ వారికి అప్పచెప్పాలి. ఆటోలు గిత్తలు ఎక్కించుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఆ తాళం మిస్ అయింది. వాళ్ళు డ్రైవింగ్ చేసే టైంలో ఇక్కడ గిత్తలు తోలేటప్పుడు, గిత్తలు తోలుకొచ్చేటప్పుడు ఇక్కడ మిస్ అయింది. మొట్టమొదటి కొట్టిన ప్రైజ్ కొట్టిన జత వారు ఆటో తాళం మిస్ అయింది.